హాయ్ అండి, ఈరోజైతే నేను Telangana famous bagara rice and నా స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. chicken curry చేసేసుకుందాం, వచ్చేయండి.
మనం ముందుగా bagara rice ప్రిపేర్ చేసుకుందాం. బగారా రైస్కి నేను టూ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. తీసుకుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే రైస్లోకి బాగా తగులుతుంది, తింటున్నప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. మనం బిర్యానీలో కూడా చాలా ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఇందులో మనం ఎలాంటి వెజిటబుల్స్ని కూడా యాడ్ చేసుకోము. ఇందులో నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బ్యాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆల్ స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఇందులో వెజిటబుల్స్ యాడ్ చేసుకుంటే అది వెజ్ బిర్యానీ అయిపోతుంది. బగారా రైస్కి అయితే మనం అసలు ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. కొత్తిమీర పుదీనా కూడా ఉంటే వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర అసలు కొత్తిమీర పుదీనా లేదు కాబట్టి నేను వేయలేదు, అవైతే ఇంకా ఫ్లేవర్ని ఇస్తుంది. సో బగారా రైస్కి అయితే మనం అసలు ఏమి వేయనవసరం లేదు. మసాలాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ బా బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్కి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎసరు అనేది బాగా పొంగేంత వరకు మనం మరి ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఎసరు బాగా పొంగుతుంది కదా. ఇప్పుడు అందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు bagara rice అనేది రెడీ అయిపోతుంది. సో ఈ లోపు మనం chicken curry అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ chicken curry కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మనకి బగారా రైస్లోకి chicken curry కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా తీసుకుని బాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసామనుకోండి, ఉల్లిపాయ అనేది చాలా త్వరగా వేగుతుంది. ఆనియన్ అనేది మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మనకి చికెన్లోని పచ్చివాసన అనేది వస్తుంది. చూసారు కదా, మనకు ఆనియన్ ఆనియన్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ చికెన్ తీసుకుందాం. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే కొంచెం వాటర్ ఇంక అవుతుంది కదా, ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మళ్ళీ ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం సాల్ట్ అనేది ముందే వేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా వచ్చేస్తుంది, లేకపోతే మనకు లోపల ఉన్న వాటర్ అంత త్వరగా రాదు. సో ఎప్పుడైనా chicken curry వండేటప్పుడు సాల్ట్ అనేది ముందే యాడ్ చేసుకోండి.
త్వరగా యాడ్ చేసుకుంటేనే మనకు చికెన్లో ఉన్న వాటర్ కంప్లీట్గా వచ్చేస్తుంది. మూత పెట్టుకొని ఒకసారి వాటర్ అంతా కంప్లీట్గా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు అందులో కొంచెం కూడా వాటర్ అనేది లేదు. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, దాన్ని కూడా కంప్లీట్గా ఇంకిపోయే వరకు ఒకసారి ఉడికించుకోవాలి. కలుపుకొని ఉడికించుకున్నాక అందులో మనం కారం, గరం మసాలాలు, మసాలాలన్నీ యాడ్ చేసుకుంటే మనకి chicken curry అనేది ఇంకా త్వరగానే అయిపోతుందండి. ఒకసారి కలుపుకున్నాం కదా, ఇందులో అప్పుడు టూ స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కారం గరం మసాలా వేసుకున్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయినా కలుపుకోవాలి. వెంటనే వాటర్ అనేది యాడ్ చేయకండి. చూసారు కదా, ఇవంతా బాగా కలుపుకునేంత వరకు చేయాలి. ఇదంతా బాగా కలిగింది కదా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అనేది మనం యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి chicken curry కూడా రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి కర్రీ కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా బగారా రైస్తో కాంబినేషన్లో తిన్నామనుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందో చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మనకి chicken curry అయితే రెడీ అయిపోతుంది. మనకి bagara rice కూడా రెడీ అయిపోయిందో లేదో చూద్దామా మరి. ఒకసారి మూత తీసి ఒకసారి bagara rice కూడా రెడీ అయిపోయిందో లేదో అని చూద్దాం. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో bagara rice. చాలా బాగుంటుందండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, పలుకు పలుకుగా బాగా వచ్చింది. ఎప్పుడైనా సరే టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు ఏమైనా recipes కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను. Thank you.